ఇప్పుడు మీరు ఎన్ని ఎకరాలకు వాడారు?
2 ఎకరాలకు వాడినాం.
2 ఎకరాలకు వాడారు.
2 ఎకరాలకు వాడినాము.
ఇప్పుడు ఎవరు చెప్పినట్లు వాడారన్న?
మా దగ్గర ఇప్పుడు మీరు చెప్పారు అక్కడ వాడుకున్నారు కదా, వాళ్ళకి దిగుబడి బాగా వచ్చింది అని చెప్తే ఏడ తీసుకున్నారంటే శీను దగ్గర తీసుకున్నామంటే మీ దగ్గర శీను దగ్గర నుంచే తెప్పిస్తే ఇది ఒరిజినల్ కెమికల్ వచ్చింది, మాకు మంచిగా పనిచేసింది అది.
ఓకే, ఒరిజినల్ ప్రోడక్ట్ వచ్చింది మీకు కంపెనీ నుండి.
అవును,
ఎన్ని రోజుల్లో డెలివరీ అయిందన్న మీకు?
2 రోజుల్లో డెలివరీ అయింది.
2 డేస్లో కొరియర్ ద్వారా వచ్చేసింది మీకు.
అవును, వచ్చేసింది, 2 రోజుల్లో వచ్చింది. ఈరోజు బయట
అంతకుముందు నేను ఎప్పుడైనా మీకు పరిచయమా అన్న?
2 సార్లు వచ్చింది కదా పోయిన సంవత్సరం కింద.
అంతకుముందు
ఆయన మీర్జాపూర్ ఆయన ద్వారా తెచ్చుకున్నాం.
అక్కడ వేరే కస్టమర్ ద్వారా పరిచయం అయ్యారు మీరు నాకు.
అదే మీరు ఆయన దగ్గర తీసుకుని మంచిది కదా, ఆయనకే పైసలు ఇచ్చి తెచ్చినాం.
ఓకే, ఆయనకు పంపిస్తే మీరు తీసుకున్నారు అన్నట్టు.
అవును,
ఓకే బాలరెడ్డి అన్న, ఇప్పుడు మీరు ఎన్ని ఎకరాలు వాడారు మన ప్రోడక్ట్?
2 ఎకరాలకు వాడినా.
ఇప్పుడు ఏ దశలో వాడారన్నా? చివరి దశలోనా, లాస్ట్?
అదే నాటేసిన తర్వాత కొద్దిగా వర్షం ఎర్రగైతుంది అని చెప్పి ఆలోచన చేస్తే ఆ మీర్జాపురం బాబు వచ్చి చూసి దీనికి అది కొట్టన apsa80 కొట్టన్నా మంచిగా అవుతుంది అని మంచిగా అది ఫస్ట్ కొట్టి బాగా అయింది. నేను ఇక పైసలు ఎక్కువ అన్నట్టు లాభారం చేసి ఇప్పుడు మళ్ళీ వర్షం కొడితే అది నాటేసిన తర్వాత కొద్దిగా ఎర్రగైనా కొడితే మొత్తం 15 రోజుల్లో మొత్తం మంచిగా అయింది వర్షం, మంచిగా
అంటే ఎర్రబడిన పొలం కూడా మీకు రికవర్ చేసింది అన్నట్టు.
రికవర్ అయిపోయింది.
ఓకే, ఇప్పుడు అది ఆ సమయంలో మీకు ఈ మందు ఏ మోతాదులో కలపాలి, ఎలా వాడాలి అన్న సంగతి ఎవరు చెప్పారన్న? నేనే కదా మీకు చెప్పింది.
శ్రీను చెప్పండి. శ్రీను
ఓకే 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 అన్న. అయితే ఇంకొకటి అన్న, మీ పొలం చౌడు పొలం కదా?
కొద్దిగా గుర్తుపొలం అంటారు అంత ఇసుక తౌడు అన్నాడు. నేను ఇసుక కొట్టిపించిన సౌడే ఉండే కానీ బాగా ఇసుక కొట్టిపించిన
అప్పుడు చౌడు ఉండేనా?
సౌడే బాగా దిగబడుతుండే,
దిగబడుతుంటే
బర్రెలు అక్కడనే పోతుండే నాగలు కడితే.
ఆహా, అటే పోతే దిగబడేది.
దిగబడే.
ఓకే అన్న, ఇప్పుడు 2 ఎకరాలలో మీరు వరి వెరైటీ ఏంటిదన్న?
1010.
1010 అన్న?
1010.
1010లో ఇప్పుడు ఎన్ని క్వింటాలు పెరిగినాయి అన్న? మీకు దిగుబడి ఎలా వచ్చింది చెప్పండి.
మాకు 2 ఎకరాల్లో ఒక 30 బస్తాలు ఎక్కువైనట్టండి. 30 బస్తాలు అంటే 3 5 15 క్వింటాలు ఎక్కువ వచ్చినట్టండి.
అంటే ఇప్పుడు సాధారణంగా మీకు 2 ఎకరాలలో 4 ట్రాక్టర్ల వడ్లు అయ్యేదన్న మీకు?
ఎకరా. అవును, ఇప్పుడు 6 అయింది.
4 ట్రాక్టర్ల వడ్లు అయ్యేదని అన్నారు మీరు.
4 ట్రాక్టర్లు అవుతుండే, అవి కూడా తాళ్ళు తాళ్ళు ఉంటుండే, గట్టి గింజలు తక్కువ ఉంటాయి, ఒక 10% తాళే ఉంటుండే.
ఇప్పుడు మీకు ఎన్ని ట్రాక్టర్లు అయినాయి అన్న?
ఇప్పుడు 6 ట్రాక్టర్లు అయినాయి, మంచి గట్టి గింజలు అయినాయి అన్నట్టు.
పూర్తిగా అన్ని గింజలు అయినాయి, ఎక్కడ కానీ తాలు శాతం లేదు,
గింజలు అయినాయి, తాళ అన్ని అస్సలు లేవు, 1% కూడా వెళ్ళలే,
1% కూడా తాలు లేదు.
మంచిగా.
కాబట్టి ఈ 6 ట్రాక్టర్ల వడ్లు మొత్తం ఏ నంబర్ 1కి వచ్చినాయి అంటారా?
నంబర్ 1 వచ్చినాయి. ఇప్పుడు కళ్ళంలో ఉన్నవి నీకు ఫోటో పెడతా ఉండు, ఎట్లా ఉండదు చూడండి.
ఇప్పుడు అన్న ఇంకొకటి, ఇప్పుడు మీరు ఇది వాడకపోతే మీకు ఎంత నష్టం జరిగేదన్న?
వాడక నాకు ఒక 20, 25 బస్తాలు తక్కువ, ఒక 20,000 అన్నట్ల ఖరాబ్ అయిపోతుంది.
అంటే అటు
వర్షాలు మొత్తం పోయినాయి. ఎంత అవుతుంది అది? 100 బస్తాలు కూడా కాకుండే.
100 బస్తాలు కూడా కాకపోయేది.
రోగం పడింది కదా, రోగం పడింది కదా, ఆ రోగం మొత్తం మంచిగా అయింది, మళ్ళీ ఎక్కువైంది వడ్లు.
ఉమ్. ఓకే ఓకే ఓకే. అంటే రోగం పడ్డ వరి కూడా రికవర్ అయింది మీకు.
రికవర్ అయిపోయింది, ఫుల్ రికవర్ అయింది, 15 రోజుల్లో రికవర్ అయింది.
అంటే ఆ రోగం వచ్చిన వరి రికవర్ అవుతుందో కాదో అని అనుకున్నారేమో మీరు.
అనుకున్నా ఆయన ఆలోచన చేసినట్ల చూద్దాం ఏదోసారి వాడి చూద్దాం అంటే మంచిగా పని చేసింది అది.
ఉమ్. ఉమ్. ఓకే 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 అన్న. ఇప్పుడు మిగతా రైతులకు కూడా ఇది వాడచ్చా అన్న? అందరూ అందరు వాడచ్చా అన్న ఇది?
మంచిది, 100% వాడలే, రైతులకి ఇన్కమే ఉంది, నష్టం మాట్లాడదు దీని నుంచి మాత్రం.
పెట్టుబడి ఏమైనా తగ్గిందా అన్న మీకు? పెట్టుబడి తగ్గిందా?
ఒకటిసారి ఒకటి మందు మళ్ళీ ఒకసారి ఏం లేదు, 2 సార్లు 3 సార్లు కొడుతుంటే మినిమం రాలిపోతుంది అన్నట్ల.
ఆ.
తాళ్ళు మందు కొట్టలేదు, వర్షం అయిందాక మందు కొడుతుంది మేము.
ఉమ్.
ఇప్పుడు కొట్టలే, అదే రికవర్ అయిపోయింది.
ఏం మందు కొట్టలే.
తాళ్ళు అది ఎండిపోతున్నాయి కదా కంకులు, అవి ఎండు కంకులు అనేవి రాలేదు అన్నట్టు.
ఉమ్. ఆ. ఇప్పుడు ఏమైనా మీకు పిలక శాతం ఏమైనా పెరిగిందా అన్న? పిలకలు కానీ గంట కానీ వరి?
మరి పెరగంది వడ్లు ఎక్కువైనవే, పిలకలు పెరిగినందుకే వడ్లు ఎక్కువైనాయి, మరి లేకుంటే ఎట్లా అవుతుండే?
గంట వచ్చిందని అంట. అదే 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 అన్న.
కంపల్సరీ పిలకలు పెరిగినాయి, ఇంచుమించు 50% పెరిగింటాయి. ఇప్పుడు మనకు 30 బస్తాలు ఎక్కువైనాయంటే ఇక 10-30% పిలకలు వచ్చినట్లేదు కదా.
అవునవునన్న.
మరి ఇక పిలకలు ఎక్కువ వస్తేనే వడ్లు అవుతాయి, పిలకలు లేదు ఎక్కడి నుంచి అయితే.
ఇప్పుడు టోటల్గా ఎన్ని బస్తాలు అవుతాయి అన్న 2 ఎకరాలలో పూర్తిగా?
ఇంచుమించు 4 ముళ్ళ 6 ముళ్ళ 18 180 బస్తాలు అవుతాయి.
180 బస్తాలు. ఎన్ని కిలోలు అన్న?
ఇప్పుడు అప్పుడు 42, 40, ఇప్పుడు 50 కిలోల బస్తాలు అయినాయి అనుకో అవి.
ఇప్పుడు 50 కిలోల బస్తాలు అంటే 185 అవుతాయి అన్న?
ఒక 8 కిలోల బస్తాలు
180?
100% అవుతుంది, సమస్య లేదు.
180 అన్న? 180 బస్తాలు 50 కిలోలు.
అవును,
అంటే వెరైటీ వచ్చేసి 1010 అంతేనా అన్న?
1010.
1010.